అందరికీ నమస్కారం అండి. పరమశివునికి భోలాశంకరుడని పేరు. కాసిన్ని నీళ్లు పోసి కొన్ని మారేడు దళాలు పెడితే చాలు, సంతృప్తి చెంది కోరిన కోరికలు తీరుస్తాడు ఆ మహేశ్వరుడు. పరమశివుని ఆరాధనకు సోమవారం ఎంతో విశిష్టమైనదని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ సందర్భంగా సోమవారం శివారాధన ఎందుకంత ప్రత్యేకం అనే విషయం గురించి తెలుసుకుందాము. శివారాధనకు సోమవారం ఎంతో విశిష్టమైనదని, మిగిలిన రోజుల కన్నా సోమవారం రోజు శివయ్యను ఆరాధిస్తే శివానుగ్రహం శీఘ్రంగా లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. స్కాంద పురాణం ప్రకారం పరమశివుడు తన శిరస్సున సోముడు అంటే చంద్రుణ్ణి ధరిస్తాడు కాబట్టి సోమవారం శివారాధనకు శ్రేష్టమని అంటారు. జాతకంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని దోషాలు ఉన్నట్లయితే సోమవారం రోజు రాగి పాత్రలో గంగాజలం తీసుకుని రుద్రమంత్రం సహితంగా శివునికి అభిషేకం చేస్తే శని దోషాల వలన కలిగే బాధలకు ఉపశమనం కలుగుతుందని, ఇలా పదకొండు సోమవారాలు నియమ నిష్టలతో చేస్తే సత్వర ఫలితం ఉంటుందని, అభిషేకం చేసే శివలింగం రావి చెట్టు కింద ఉన్నట్లయితే మరింత శ్రేష్టమని అంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఎన్ని మందులు వాడినా ప్రయోజనం లేకుంటే సోమవారం రోజు మృత్యుంజయుడైన శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే తప్పకుండా స్వస్థత చేకూరుతుందని, అలాగే సోమవారం రోజు ఆవు పాలు, నల్ల నువ్వులు శివయ్యకు సమర్పించాలి. అనంతరం మహామృత్యుంజయ మంత్రాన్ని పదకొండు సార్లు జపించి ఇలా పదకొండు సోమవారాలు చేస్తే శివయ్య అనుగ్రహంతో పాటు అనారోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయని అంటారు. అదేవిధంగా వివాహం కుదరక కళ్యాణంలో తరచుగా ఆటంకాలు ఎదురవుతున్న వారు సోమవారం రోజు సూర్యోదయం సమయంలో కుంకుమ కలిపిన జలంతో శివలింగానికి అభిషేకం చేసి శివునికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా సమర్పించాలి అని అంటారు. ఇలా పదకొండు సోమవారాలు చేస్తే త్వరగా వివాహం అవుతుందని అంటారు. సోమవారం శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేసి మారేడు దళాలు సమర్పించి బిల్వాష్టకం పదకొండు సార్లు పఠించి ఇలా పదకొండు సోమవారాలు చేస్తే జీవితంలో ఎప్పటికీ ధనానికి లోటుండదని, ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని అంటారు. సోమవారం రోజు విభూతితో శివలింగానికి అభిషేకం చేసి అనంతరం శివలింగం పైనున్న విభూతిని ఇంటికి తీసుకువెళ్లి ప్రతి రాత్రి నిద్రించే ముందు నుదుటన పెట్టుకుంటే రాజయోగాలు సిద్ధిస్తాయని అంటారు. ప్రతి సోమవారం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల చేసే ప్రతి పనిలోనూ విజయం లభిస్తుందని శాస్త్రవచనం.
శివయ్య పూజలో చిత్తశుద్ధి ఎంతో ముఖ్యం. మనసా వాచ కర్మన చిత్తశుద్ధితో పూజించిన వారికే సత్వర ఫలితాలు ఉంటాయని అంటారు. శివుని పూజలో మనం సమర్పించాల్సిన ముఖ్యమైనది భక్తితో కూడిన మనసు. అందుకే అంటారు చిత్తశుద్ధి లేని శివ పూజ ఎందుకు అని. అందుకే భక్తి ప్రధానమని, కేవలం భక్తికి మాత్రమే పరవశించే భక్తవ శంకరుని అనుగ్రహం అందరికీ పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, గోవింద హరి గోవింద.